హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరందరూ కూడా బాగుండాలని ఎప్పుడు మనస్ఫూర్తిగా కోరుకుంటానండి. అయితే ఈరోజు మన టెర్రస్ గార్డెన్లో కొన్ని కొత్త మొక్కలు అయితే వచ్చాయండి. ఆ కొత్త మొక్కలు ఏంటి, ఎక్కడి నుంచి వచ్చాయనేది మీకు చూపిస్తూ అసలు వీడియో ఏంటంటే, అయితే ఈరోజు మొక్కలకి ఎగ్ ఆయిల్ అయితే ఇస్తున్నానండి. ఎగ్ ఆయిల్ అందరూ ఇచ్చుకునేదే వంట నూనె. అలాగే మనకి టెర్రస్ పైన ఉండే మొక్కలను బట్టి మనం కోడిగుడ్లు తీసుకుని మిక్సీలో పట్టి మొక్కలకైతే ఇస్తాం కదండి. అయితే దీన్ని రకాలుగా ఎలా వాడచ్చు అనేది నేను ఈరోజు చేసుకుంటున్నాను. అదే మీకు వీడియో రూపంలో చూపిస్తున్నాను అనమాట. ఓకేనండి. మందారాలు అయితే నాకు చాలా బాగా వస్తున్నాయి. అసలు రీపాట్ చేయలేదు, సంవత్సరం అయిపోతుంది. పెరుగు బకెట్లోనే ఉన్నది పాపం. అయినా కానీ భలే వస్తాయండి. నాకు చాలా హ్యాపీ అనిపిస్తుంది వాటిని చూస్తే. ఒక్కొక్కసారి నేను నూనెలో కూడా వాడతానని చెప్తాను కదా. ఇకైతే కొత్త మొక్కలు అయితే మీకు పరిచయం చేసేస్తాను అండి. మా వారు కడుపులంక నుంచి తీసుకొచ్చారనమాట అవి. ఇవిగోనండి మొక్కలు అయితేని. ఈ మొక్కలు అయితే చాలా అందంగా ఉన్నాయి. అయితే ఇవి మా వారు కడుపులంక అయితే వెళ్ళారండి. ఫోన్ చేశారు తీసుకురానని. అయితే ఈ కలర్ ఇంతకు ముందు ఉండేది మన దగ్గర, ఈ కలర్ అనుకుంటా, ఈ కలరే ఉండేది. వర్షాలకు చనిపోయింది. అయితే తీసుకురానని ఫోన్ చేస్తే ఇంకా వీటి సీజన్ అయిపోతుంది కదా వద్దని చెప్పాను. అయినా కానీ వారికి నచ్చి తీసుకొచ్చేసారు ఇంకా. కానీ చాలా బాగున్నాయి కదండి. మీకు ఒక్కొక్కటి ఒక్కొక్కటి చూపిస్తాను చూడండి. కలరు చాలా బాగుంది. ఇంకా మొగ్గలు అయితే ఉన్నాయి. ఇదిగోండి, ఇది ఒక లైట్ కలరు, చాలా పెద్ద పువ్వు అయితే వస్తుంది. మరి రేట్లు ఎంత అంటే నాకేం చెప్పలేదండి అసలు. ఇది చూసారా, మొగ్గ భలే ఉంది అసలు. ఇదైతే ఇంకా బాగుంది కలరు. ఇదిగోనండి, మొగ్గలు ఉన్నాయి కొన్ని వాటికి, కొన్ని వాటికి మొగ్గలు లేవు. అయినా దూరం తీసుకొచ్చారంటే మనకి చాలా హ్యాపీనే కదండి. వద్దన్నా కూడా తీసుకొచ్చారు ఆయన. ఇదిగోండి మొగ్గలు ఉన్నాయి. ఇది అలా దూరం నుంచి పట్టుకొచ్చినప్పుడు ఇలా వంగిపోయింది. నేను ఇంకా అలాగే 2 రోజ్ ఫ్లవర్స్ మొక్కలు కూడా తెచ్చారు. ఇది వెళ్ళేంత ముందు ఉండేది మన దగ్గర. ఇది కూడా ఉండేదండి. వర్షాలకి హైబ్రిడ్ మన దగ్గర ఎలాగైనా కష్టం, చాలా కష్టంగా బ్రతుకుతాయి. ఇది చాలా ఉన్నదండి. ఇది ఈ టైపే కడుపులంకని తీసుకొచ్చారు ఇంతకుముందు వెళ్ళినప్పుడు కూడా. చాలా ఉంది, గుత్తు గుత్తులుగా భలే పూసేదండి. చూసారు, ఇవే మొక్కలు అనమాట, కొత్త మొక్కలు, కడుపులంకని తీసుకొచ్చిన మొక్కలు చాలా బాగున్నాయి. అయితే ఈరోజు ఇంకా నేను ఎగ్ ఆయిల్ ఎలా వేస్తున్నాను ఏంటనేది మీకు చూపిస్తానన్నాను కదా. మరి ఇంక లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. అయితే ఇదిగోనండి, నేనైతే 3 ఎగ్స్ అయితే తీసుకున్నానండి. 3 ఎగ్స్ తీసుకుని ఇది ఒక చిన్న టీ కప్పు ఆయిల్ తీసుకున్నాను. వాడేసిన వంట నూనె తీసుకున్నాను. అలానే మనకు ఇప్పుడు థమ్స్అప్ మూత ఉంటుంది కదండి, అది ఎంత ఎంఎల్ ఉంటుంది అనుకుంటే 5 ml కూడా, 5 ml అనుకోండి. ఆ 5 ml వేప నూనె కూడా వేసి ఈ 3 మిక్సీ పట్టాను అనమాట. ఈ 3 మిక్సీ పట్టి తీసుకొచ్చానండి మొక్కలకి వేయటానికి. ఇలా వేసుకోవాలి మనం, అప్పుడప్పుడు వేసుకుంటే మొక్కలకి చాలా బలం అందుతుంది. అలానే చాలా అంటే చిన్న చిన్న వేప నూనె వేయటం వల్ల పేనుబంక అలాంటివి పోతాయండి. పచ్చిమిర్చి వాటికి స్ప్రే చేయాలన్నమాట. ఈరోజు నేను కొంత అయితే మొక్కలు మొదట్లో ఇస్తానండి, తర్వాత ఎలా చేస్తానన్నది మీకు చూపిస్తాను. ఓకేనండి, ఇలా అయితే సెట్ చేశాను. ఈ మనకి సెల్ఫీ స్టిక్ ఉంది కదా, ఇక్కడ పెట్టానండి మీకు కనపడేలాగాను. మరి నేను చేసి చూపించాలంటే ఒకరు తీసేలాగా ఉండాలి కదా వీడియో. అయితే మొక్కలు మొదట్లో వేయటానికి నేను కొంత కలుపుతున్నానండి. 10 లీటర్ల వాటర్ అయితే తీసుకున్నాను పెరుగు బకెట్తో. ఈ వాటర్లో ఒక చిన్న కప్పు చేశానమాట. ఇదిగోండి, ఇంత పలుచగా మొత్తం అంతా కలుపుతున్నాను. చూసారా, పాలులాగా ఇలా వచ్చింది కదా. అయితే నేను ఎగ్స్ అయితే పెంకులతో శుద్ధ పట్టేసానండి మిక్సీ అయితేనే. అలాగైతే కాల్షియం కూడా అందుతుంది కాబట్టి అలాగా మిక్సీ పెట్టాను. అలా చేసుకోండి, చాలా బాగుంటుంది. వంట నూనె అయితే ఫ్రెష్ది కాదు, మరి మనం అప్పుడప్పుడు వాడేసింది ఉంటుంది కదా, గారెలు తీసింది కానీ మనం చక్కగా చపాతీలు పూరీలు చేసుకునేది ఉంటుంది కదా, ఆ ఆయిల్ అయితే వేసాను అనమాట. ఓకేనా, ఇప్పుడు ఇదంతా నా మొక్కలన్నిటికీ సరిపోతుందండి. ఇప్పుడు ఇలా నేను మొక్కలకైతే ఇచ్చుకుంటాను. ఇలా ఒక బకెట్ ఇచ్చి చూపిస్తాను, తర్వాత ఎలా చేస్తానన్నది చూపిస్తానండి. ఇదిగోనండి, ఫస్ట్ ఫస్ట్ ఇక్కడ మనకి బీర తీగ జాతులు ఉన్నాయి కదా, దీనికైతే ఇచ్చాను. అంటే కుండీ చమాయింపుని బట్టి ఇచ్చుకోవచ్చు మనం, కుండీ సైజుని బట్టి. అలానే ఇక్కడంతా మనకి ఇదిగోండి వంగ. టైం వచ్చేసి 5:30 అవుతుంది, ఇంకా ఎండగానే ఉన్నది. ఇంకా మనకి ఎండాకాలం వచ్చేసినట్టేనండి. ఇదిగోండి, ఇదంతా కూడా ఇలా ఇచ్చుకుంటాను. ఈ లైన్ అంతా వంగ, అటు కిచెన్ స్లాబ్ దగ్గర కూడా వంగ టమాటా ఉంది కొత్తగా. ఇదిగోనండి, ఇదంతా కూడా టమాటా. ఆల్రెడీ మార్నింగ్ వాటర్ అయితే ఇచ్చానండి. ఎందుకంటే నిన్న సాయంత్రం మోటార్ అయితే వేయలేదు, అసలు మోటార్ వేయలేదు, మొక్కలకి వాటర్ అనేది ఇవ్వలేదు. అందుకనేసి ఉదయాన్నే వాటర్ అయితే వేసాను అన్నమాట. నార్మల్ వాటర్ వేసాను. ఇప్పుడైతే ఇలాగా ఎగ్ ఆయిల్ అయితే మొక్కలకి ఇచ్చుకుంటున్నాను అన్నమాట. ఇలా ఇవ్వటం వల్ల చాలా మొక్కలు ఆరోగ్యంగా ఉంటాయండి, పచ్చగా. ఈ వేప నూనె వేయటం వల్ల చిన్న చిన్న పురుగు అటువంటిది కూడా పోతుంది. ఇప్పుడు తర్వాత నేను ఎలా చేస్తాననేది మరలా చూపిస్తానండి.
ఓకేనండి, ఇందాకైతే అలానే కలిపాను కదా నేను 10 లీటర్లకి ఒక చిన్న కప్పు అయితే వేసాను అనేసి. ఇప్పుడు ఇదిగోండి వాటర్ బాటిల్ తీసుకున్నాను, ఈ స్ప్రే తీసుకున్నాను. దీంట్లో కాస్త మనం ఈ అగ్గాయలు అయితే వేసుకుందండి, దీంట్లో వేస్తున్నాను. ఇందులో ఆల్రెడీ ఇందాక మొక్కలకి ఇచ్చింది ఉంది కదా, అందులో వేసి బాగా కలిపి ఇప్పుడైతే వాటర్ బాటిల్ పోస్తున్నానండి. ఇలా ఇచ్చుకోండి ఖచ్చితంగా మీరు కూడా, మొక్కలకి చాలా బాగా పనిచేస్తుంది. అప్పుడప్పుడు ఇలా ఇవ్వటం వల్ల మొక్కలు మొదట్లో వేర్లకి బలం అందుతుందండి. ఇలా వేప నూనె వేసి స్ప్రే చేయటం వల్ల ఇలా పచ్చిమిర్చికి ఎక్కువ పిండి నల్లి పడుతుంది కదా బ్లాక్గా, చిన్న చిన్న మొక్కలకి ఎక్కువ. అలాగే ముడత ముడత ఉంటుంది కదండి, ఆ ముడతకి కూడా పనిచేస్తుంది వేప నూనె. చిన్న చిన్న పురుగులు కూడా ఈ అగ్గాయలు ఈ స్మెల్కి పోతుందండి. ఇప్పుడైతే స్ప్రే చేసేద్దామండి. మొక్కలు ఎక్కడ ఉన్నాయో అక్కడికి వెళ్ళిపోదాం. ఓకేనండి, ఇక్కడైతే పచ్చిమిర్చి ఉన్నాయి చూసారా, ఇవి ఇలా ముడతగా ఉన్నాయి. ఈ ముడత కిందే మనకి చిన్న బ్లాక్గా పడుతుందండి, నల్లి పట్టినట్టు బ్లాక్గా, మిల్లి బగ్స్ కాకుండా పిండి నల్లి అంటారు, పిండి నల్లి కూడా కాదండి, నల్లగా ఉంటుంది అనమాట. ఇదిగోండి ఇలాగా స్ప్రే చేసుకుంటే ఈ వేప నూనె స్మెల్కి పోతుంది. అలాగే ముడత కూడా చక్కగా పోతుందండి. మనకి ఏ విధమైన చిన్న చిన్న పురుగు ఉన్నా కూడా రాదు. చిన్న చిన్న పచ్చిమిర్చి వేసుకుంటాం కదండి, ఇదిగో చూసారు ఇక్కడ నేను కవర్లు ఎలా వేస్తూ ఉంటాను, మీకు కనపడుతుందో లేదో. ఇదిగోండి ఇక్కడ బ్లాక్గా ఇలా పడుతుంది అనమాట. అలాంటి వాటికి ఇలా స్ప్రే చేయాలి, మొక్క తడిసేలాగా స్ప్రే చేస్తే మీకు పోతుంది అది. ఇదిగోండి ఇక్కడ క్లియర్గా కనపడుతుంది చూసారా, ఇలా ఉంటుంది అనమాట. అందుకే అడుగు భాగాన్ని తడిసేలాగా ఇలా కొట్టాలండి. ఇలా కొట్టితే మొత్తం అంతా పనిచేస్తుంది మనకు, ఖచ్చితంగా పనిచేస్తుంది. స్మెల్కి పోతుంది. అందులో వేప నూనె కూడా వేసాం కాబట్టి మంచిగా పనిచేస్తుంది. ఇదిగోండి ఇక్కడైతే ఇదంతా కూడా ముడత పడిపోయి ఇప్పుడు మా కటింగ్ చేసేసాను. ఈ చిగుర్లు అయితే మళ్ళా వస్తాయి, మంచిగా వస్తాయండి. ఇంక అందుకే కట్ చేసేసాను అనమాట. ఇంకా అటు సైడ్ అయితే ఉన్నాయి చాలా. అలానే ఇక్కడ వంగ ఉన్నాయి కదండి, ఈ వంగ కూడా ఇలా స్ప్రే చేసుకోవచ్చు. తెల్లదోమ అటువంటివి కూడా పోతాయి. అలా తడిచేలాగా ఒకసారి ఇటు అటు తిప్పుతానండి, ఇంకా బాగా వస్తుంది.
ఇలా మొత్తం అంతా ఇలా కొట్టడం వల్ల మొక్కలు చాలా హెల్తీగా ఉంటాయన్నమాట. ఇక మీకు ఇలా కొద్దిగానే చూపించానండి. ఇవన్నీ చేసుకుని వెళ్ళేటప్పటికి నాకు చాలా లేట్ అవుతుంది కిందకి వెళ్ళేటప్పటికైతే. అయితే కర్రీకి ఇక్కడ పాత వంగ మొక్కలకే వంకాయలు అయితే కనపడుతున్నాయండి అక్కడక్కడను. ఇవైతే కోసేస్తాను. కోసుకుని అలానే ఇక్కడ ములంకాయలు ఎంతవరకు వచ్చాయనేది నేను ఇక్కడ మర్చిపోతున్నాను. ఎందుకంటే ఇటు సైడు కింద రెండు ఉన్నాయండి, నేను మీకు చూపించట్లేదు, నేను చూస్తలేదు. ఇదిగోండి కదా, ఈ రెండు కోసేస్తే బెటర్ ఏమో అనిపిస్తుంది నాకైతే. కోసేస్తానండి. కోసేసి కర్రీకి అయితే మనకు ఉపయోగపడుతుంది కాబట్టి రెండు కూడా ఇలా లేతగా ఉన్నప్పుడే అసలు ఈ రెండు కోసి చూస్తే దాన్ని బట్టి తెలుస్తుంది మనకి. కానీ ఇవి చాలా టేస్ట్ అండి కాయలు అయితే. ఓకేనా, రెండు అయితే మాకు సరిపోతాయి. అదిగోండి ఇంకా అక్కడ ఉన్నాయి. ఇది ఒక చిన్న కాయ, అసలు ఆకులే లేవండి. అయితే ఇక్కడైతే ఒక కొమ్మకైతే మరలా ఆకులు పోతొచ్చిందనమాట. మన కాలీఫ్లవర్ క్యాబేజ్ అయితే ఇలా ఉన్నాయండి. అయితే ఇక్కడ మరి ములంకాయలు ఒక టమాటా కావాలి కదండి. ఇక్కడైతే టమాటాలు కూడా కనపడుతున్నాయి భలే కలర్గా, చూసారా? ఇవిగోనండి ఇక్కడ పెడుతున్నా. ఇంకా అటు సైడ్ కనపడుతుంది. అసలు మనకి చాలా ఇరుకు ప్లేస్లు ఉన్నాయి అయితే. అసలు ముట్టుకుంటే కింద పడిపోతుందేమో అన్నట్టుగా. ఒకసారి చూడండి, భలే ఉన్నాయి కదా. ఈ మూడు కోసానండి. అయితే ఇంకొకటి ఉంది, కాస్త కలర్ వచ్చాక కోసుకోవచ్చు. ఇగోండి, మీకు ఎలా చూపించాలో నాకు అర్థం కావట్లేదు, అంత తిరుగులో ఉన్నాయన్నమాట ఇవి. ఓకేనండి, ఇవైతే కోసాను. చాలా బాగున్నాయి కదండి. ఇక్కడ కూడా పచ్చిమిర్చి ఉన్నాయి కదా, వాటిని కూడా నేను కొడతాను ఇప్పుడు. ఇవన్నీ స్ప్రే చేస్తానండి, అన్ని మొక్కలకి ఇచ్చేస్తాను ఇప్పుడు. అయితే వంకాయలు కోసి మీకు చూపిస్తాను. ఇవిగోనండి వంకాయలు అయితే ఇంకా చిన్నగా ఉన్నాయి, ఇంకా అందుకని కోయలేదు. ఇవైతే కోసానండి, సరిపోతే మనకి. ఇంకా ములంకాయలు అయితే ఇదిగోండి ఇంకా చిన్నగా ఉన్నాయనిపిస్తుంది నాకైతే. చూద్దాం ఒకసారి ఇలా కోస్తే కనుమాయి కోయటానికి మనకు తెలుస్తుంది కదా. ఓకేనండి, మరి ఇలా మనం చక్కగా ఏదో ఒకటి హార్వెస్ట్ చేసుకుంటూ మన మొక్కలను చూసుకుంటూ మొక్కల దగ్గర ఇలా పని చేసుకుంటూ ఉంటే అసలు టైమే తెలీదు. ఇప్పుడు 6 అయిపోతుంది. ఇంకా నేను ఇవన్నీ వాటర్ అయితే ఎగ్ ఆయిల్ ఇచ్చేసాను కదండి, ఇవన్నీ ఇవ్వాలి. తర్వాత కొత్త మొక్కలు అయితే నేను బకెట్లు చూడాలి కదండి, బకెట్లు అయితే తక్కువైపోయాయి మనకి. నేను ఎక్కువ పెరుగు బకెట్లు వాడతాను. ప్రజెంట్ ఖాళీ అయితే లేవండి, పాత మొక్కలు తీసేయాలి. తీసేసిన తర్వాత ఇక్కడ ఒక వంకాయ ఉందండి. తీసేసిన తర్వాత ఇంకా అందులోనే నేను మట్టి రెడీ చేసుకుని పాతుకోవాలి. ఇంకా ఎన్నైనా సరిపోవని మా వారైతే అంటూ ఉంటారు. మరి మొక్కలు ఉన్నప్పుడు ఇంకా అలాగే ఉంటుంది కదండి. ఇదేనండి మరి రోజు వీడియో అయితేని. ఈ వీడియో మీకు ఎలా అనిపించింది నాకు కామెంట్లో తెలియజేయండి. అలాగే మీరు కూడా మీకు ఎన్ని మొక్కలు ఉన్నాయో ఆ మొక్కలను బట్టి చక్కగా ఎగ్ ఆయిల్ చేసుకుని మొక్కలకైతే ఇచ్చుకోండి. ఖచ్చితంగా రిజల్ట్ అనేది తెలుస్తుంది. ఓకేనండి. మరి వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మన వీడియోస్ చూసేవారు ఎవరైనా వీడియో కనీసం వ్యూ వచ్చే వరకన్నా చూడండి. మరి ఇలాగా మన వీడియో ఓపెన్ చేసి మళ్ళీ వెనక్కి వెళ్ళిపోతే అది వాచ్ అవర్స్ రాదండి. అందుకని కాస్త వీడియో సగం వరకైనా చూస్తే అది వాచ్ అవర్స్ కలుస్తుంది అనమాట. నేను అడుగుతున్నాను మిమ్మల్ని అలా అని. ఓకేనండి. ఇంతవరకు నాకు సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరు చెప్పని చాలా చాలా thanks అండి. మరొక వీడియోతో మరలా కలుసుకుందాము. ఓకేనండి. అందరికీ హ్యాపీ గార్డెనింగ్. అందరూ కూడా మన ఇంటికి సరిపడ మొక్కలు ఏయో మనం తినే కాయగూరలు ఇలా మనం పండించుకుని మన కుటుంబం పెడితే ఆ హ్యాపీనెస్ వేరండి. నేనైతే అలా అనుకుంటాను. మరి మీరు కూడా ఇలా పాదులు, తీగజాతులు, అలాగే కాయగూరలు మీరు తినే ఎన్నో కొన్ని అలా పండించుకుంటే చాలా ఆనందంగా ఉంటుందండి. మీరు కూడా ట్రై చేయండి తప్పకుండా. ఓకేనండి. మరొక వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. బాయ్ అండి.